బీజేపీ వ్యూ ఎట్లుంది అసలు వచ్చే ఎన్నికల నాటికి? రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు అసెంబ్లీ ఎన్నికల నాటికి?
తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా రెపరెపలాడుతా అనుకుంటున్నా. నికాసైన హిందూ బిడ్డ నేను అనగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేస్తున్నాను. ఒక హిందూ బిడ్డ తెలంగాణ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ప్రమాణ స్వీకారం చేస్తాడు గవర్నర్ ముంగట.
ఆ లోపు జమ్లీ కూడా వచ్చే అవకాశం ఉన్నట్టుంది.
రేపు వచ్చినా సరే ఎప్పుడైనా సిద్ధమే. మనం రాలేదు నలభై రెండు నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే గెలలేదు ఎట్లా మేము? మరి గెలుపు ఒకటి. మళ్ళీ అదే చెప్తున్నాం నిరంతరం, ఇది ఒక చైతన్యవంతమైన చైతన్యప్రదమైన యాత్ర ఇది మాకు. కానీ తెలంగాణలో ఇంకా ప్రజల ఆశలు నిరాశలు చేయ మా మీద చాలా హోప్స్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఒకవైపు పెంక మీద ఇప్పుడు పొయ్యిలో పడ్డట్టున్నది.
ఖచ్చితంగా జనరంజక పాలన అందిస్తామనే ధీమా ఉంది మీకు.
భారతదేశాన్ని ఎట్లా చేస్తున్నాం, దృఢమైన భారత్ని ఎట్లా నిర్మించాం, చినాబ్ బ్రిడ్జ్లు ఎట్లా నిర్మించాం, అండర్ గ్రౌండ్ సీవేస్ ఎట్లా వేసాం బొంబాయిలో, వర్లీ లింక్లు, అటల్ సేతులు ఎట్లా కట్టాము, రామసేతులు ఎట్లా కట్టాము, పద్దెనిమిది లైన్ల రోడ్లు ఎట్లా వేసాం మీరట్ ఢిల్లీ. ఏ ఈ దేశాన్ని ఒక రక్షణ రంగంలో ఒక దుర్భేద శక్తిగా ఎట్లా పెట్టినాము, ఈ దేశాన్ని ఏ రంగంలో అభివృద్ధి చేయలేదు ఈ పదకొండు సంవత్సరాలలో చెప్పండి. భారతీయుడు భారత ప్రధాని అంటేనే ప్రపంచమంతా వంగి వంగి సలాములు కొడుతుంది. కాబట్టి దేశం ముఖ్యమండి మాకు. ఎక్కడైనా ఒక అవినీతి చూపించండి పదకొండు సంవత్సరాలు ఒక్క అవినీతి. అదే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి లేని రోజు చెప్పండి. ఆకాశంలో అవినీతి, భూమి మీద అవినీతి, భూ సముద్రంలో అవినీతి, ఎక్కడే లేదు. వాళ్ళు జలంతర్గాముల అవినీతులు, ఆదర్శ కావచ్చు, అవి కావచ్చు, షాప్స్ కావచ్చు, రక్షణ ఎన్ని ఎన్ని రకాల అవినీతులు అన్ని చేసిండ్రు. కాబట్టి ఇప్పుడు శ్వాస పీల్చుకున్నది ఈ దేశం, ఇప్పుడు సురక్షితంగా ఉంది. బాంబులు లేవు, బ్లాస్టింగ్లు లేవు, భద్రత గల భారతదేశాన్ని నిర్మించాము. సగటు మధ్యతరగతి వాడు ఈరోజు వందే భారత్ ట్రైన్లల్లా, ఎనిమిది లైన్ల రోడ్లల్లా, ఐఐఎంలు, ఏఐటీలు, విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, అన్ని రకాలుగా భారత్ని వికసిత భారత్, సురక్షిత భారత్ తయారు చేసినాం.
సార్ తెలంగాణ విషయానికి వస్తే సార్, ఫోన్ ట్యాపింగ్ పైన ఏం చెప్తారు సార్? ఫోన్ ట్యాపింగ్ పరిణామాలు దీనిపైన ఏం చెప్తారు?
ఫోన్ ట్యాపింగ్ అయితే నేను ముందు నుంచి కూడా బాగా వ్యతిరేకంగా ఉన్నాను. ఇది ఒక దుర్మార్గమైన చర్య, ఒక రాజ కుటుంబానికి దాసోహమైన వ్యవస్థ, ఒక పవిత్రమైన రాజ్యాంగబద్ధమైన ఒక పోలీస్ యూనిఫామ్, కాకి యూనిఫామ్ని మొత్తం తాకట్టు పెట్టి దిగజార్చిన ఈ విషయం భార్యాభర్తల మధ్యన ఏ సున్నితమైన అంశాల మధ్యన కూడా నీకు ట్యాపింగ్ చేసిన ఈ వ్యవస్థని ఎవరెవరైతే అధికారులు ఉన్నారో, ఎవరెవరైతే ఈరోజు ఈ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకొని మళ్ళీ ధైర్యంగా ఉన్నారో వీళ్ళందరికీ రావాలంటే దీన్ని ట్యాపింగ్ని సిబిఐకి ఇవ్వాలా, దోషులను తొందరగా తెలిసి అవసరమైతే సౌదీ చట్టాల ప్రకారం బహిరంగంగా ఉరిపెట్టాలి.
రీసెంట్గా మీరు ఒక రౌండ్ టేబుల్ సమావేశంలో మీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. కానీ అక్కడ ఈ ఫోన్ ట్యాపింగ్ జరిగి ఏ వ్యాపారవేత్త, ఏ హీరోయిన్ వచ్చి బయట మాట్లాడలేదు. రాజకీయ నాయకులు తప్ప పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారంలో హీరోయిన్స్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడిన దఫాలే కానీ కొంతమంది జర్నలిస్టులు మాట్లాడినారు కదా.
అంటే మాట్లాడాలంటే అలా అంటే అలాగే అంటే హీరోయిన్లు వచ్చి లేకపోతే సినిమా స్తారాలు వచ్చి ఇలా చెప్పాలట్నా? ఏం చెప్పాలి జర్నలిస్టులకు? ఇప్పుడు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారు మహిళనే కదా, గౌరవప్రదమైన మహిళనే కదా, ఆమెనే చెప్పింది కదా.
అవును,
ఒక మాజీ ముఖ్యమంత్రి కూతురు, ఒక మాజీ ముఖ్యమంత్రి చెల్లెలు,
సోదరి,
ఒక రాష్ట్రంలో పార్టీ నాయకురాలు, ఇంతకుముందు అధ్యక్షురాలు, ఇప్పుడు ఆ పార్టీ అధ్యక్షురాలు, ఒకప్పుడు సొంత పార్టీ అధ్యక్షురాలు అనుకోండి, డైరెక్ట్ చెప్పింది కదా మా బాబాయ్ తీసుకొచ్చిన క్లిప్స్ వినిపించాడని.
అధ్యక్షురాలు అవును.
అంటే అంటే వీళ్ళకి హీరోయిన్లే కావాలి. మా విలేకరులు ఎవరైతే అడిగారో హీరోయిన్లు అయితేనే వీళ్ళకి ఎట్లయితే ఎవడెవడైతే ఇప్పుడు ఆ ద్రోవులు చేశారో ఇట్లా వీళ్ళకి కూడా ముచ్చట ఉన్నట్లయితే ఎవరైతే అడిగారో హీరోయిన్లను చూడాలని. హీరోయిన్ ఫస్ట్ మీ చెల్లెలాగా చూడండి, మీ కూతురులాగా చూడండి, అది మన కుటుంబం కుటుంబంలో అనుబంధం పెంచుకోండి. ఏ మహిళలు ఎంత మాత్రం హీరోయిన్ ఎంత మాత్రం ఆ రకంగా టార్చర్ పెడతారు తెలంగాణలో. తెలంగాణ వస్తేనే భయపెట్టేట్లు చేస్తారు. అప్పుడు ఆడు, ఇప్పుడు ఇప్పుడు ఏదో మొన్న ఆ ఇంగ్లాండ్ అమ్మాయి అన్నట్లు.
అది ఎట్లా చూస్తారు సార్? ఇంగ్లాండ్ అమ్మాయి వ్యభిచారిగా చూసినారు నన్ను,
ఎట్లా చూస్తాం ఏంది? దిగజారిన రాజకీయ నాయకులు ఉంటే గట్లనే ఉంటుంది. దిగజారిన రాజకీయ
అదే పెద్ద కామెంట్ కదా సార్ ఆ విధంగా మాట్లాడపోవడం.
ఇది ఒకటండి. ఇవన్నీ చైతన్య చైతన్యవంతమైన సమాజం ఆలోచించుకోవాలి.
బిల్లా మ్యాగీ.
ఇట్లాంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే కొద్దిగా పద్ధతులు, నైతిక విలువలు, రాజ్యాంగబద్ధ పరిపాలించే పార్టీలను చూజ్ చేసుకోవాలి ప్రజలు కూడా. గాడిదలకు గడ్డేసి ఆవులకు పాలు పెడతాం పెట్టండి, ఆ గాడిదలకు గడ్డేసి గడ్డలు ఉంటారు గాడిదలు.
ఆయన డబ్బులు లేవన్నాడు, ఢిల్లీకి పోతే చెప్పులు ఎత్తుకోతారు, చెప్పులు ఎత్తుకోే వాళ్ళ చూస్తున్నారు అని చెప్పి మాట్లాడాడు ముఖ్యమంత్రి. అంటే ఇలాంటి సభలు కార్యక్రమాలు పెడుతున్నాడు. ఇప్పుడు ఏదైనా అనుకోని సంఘటన జరిగితే వాళ్ళకి ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి, అవి అదనంగా ప్రభుత్వానికే నష్టం. ఇప్పుడు ఇలాంటి మిస్ వరల్డ్ సంబంధించిన షోలు పెట్టడం కూడా తెలంగాణకు డబ్బులు పోయినట్టే కదా సార్.
నువ్వు ఇదంతా వ్యక్తిగత ఇమేజ్ గురించి అండి. సమాజ స్పృహ తగ్గింది,
రాష్ట్ర ఖజానా గండే కదా.
రాష్ట్ర ఖజానా కండి. నేను చెప్తున్నా కదండి, విద్య అయిపోయి ఈరోజు కూడా ఎవరు చెప్పారు చూడు, మొత్తం సుమారు ఇరవై ఆరు వేల స్కూళ్ళల్లా ఒక ఐదు వందల స్కూళ్ళ ఒక ఐదు వందల సుమారు ఐదు వందల ఐదు వందల మించిన స్టూడెంట్స్ తక్కువ ఉన్నాయి. పదివేల స్కూళ్ళు మూతపడ్డాయి. వీళ్ళకి విద్య మీద లేదు, వైద్య స్టేట్మెంట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి.
మళ్ళీ రాష్ట్రంను కూడా సమానంగా చూడాలని లేదు. ఇప్పుడు మళ్ళీ ఈ రాష్ట్రంలో పక్షపాత ధోరణి, దక్షిణ తెలంగాణకు అధిక ప్రాధాన్యత చేయడం, ఒక్కొక్క జిల్లాకు మూడు మంత్రులు చేయడం.
కొన్ని ఒక జిల్లాకు కాదు సార్, ఇక్కడ ఒక్క లోక్సభ సెగ్మెంట్కే.
నోను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాం అనుకోండి, ఒక జిల్లాకు పది పాత జిల్లా గురించే మాట్లాడదాం అప్పుడు ఎందుకు ఇంకా ప్రజలు అవన్నీ మీకు ఒక జిల్లాకు మూడు మంత్రులు. ఇప్పుడు నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాకు మంత్రులు లేరు. మన ఉన్న మేజర్ పోర్ట్ఫోలియోస్ అన్ని దక్షిణ తెలంగాణకు మేజర్ పోర్ట్ఫోలియోస్. మళ్ళీ అడుగు అడుగున ఈ ఉత్తర తెలంగాణని పక్షపాతంతో చూస్తున్నారు.
అందులో ముఖ్యమంత్రిది ఏం లేదు, కొంతమంది హైకమాండ్ తో కూడా తెచ్చుకుంటున్నారు మంత్రి పదవులు అని కూడా విన్నాం.
నో, ముఖ్యమంత్రిది ఏమున్నదా లేదా అనేది మరి ఆడ ట్యాక్స్ ఎట్లున్నదో, ట్యాక్స్ ఎట్లా కట్టాలా, ఏమేమి కట్టాలా తెలిసినోడు కడతాడు, ట్యాక్స్ కడతాడు, తెచ్చుకుంటాడు. ఆ పార్టీ అట్లాంటిది కదా, ముల్లెలు మోసే పార్టీ, మూటలు మోసే పార్టీ, తెలంగాణని తాకట్టు పెట్టే పార్టీ. కాబట్టి ఇలా కొత్తగా కాదు కదా, నాటి మనం పుట్టక ముందు నుంచి చూస్తున్నాం, పుట్టినాక చూసినాం, అడుగు అడుగున అవమానించిన పార్టీ. ఇప్పటికి కూడా ఏడ దొరుకుతుంది పాపం మా ముఖ్యమంత్రికి అపాయింట్మెంట్ కూడా దొరకదు ఢిల్లీలో. అదే దురదృష్టం. అప్పుడున్న తెలంగాణ
మీకు రేవంత్ రెడ్డికి ఏ విధంగా ఉంది సఖ్యత, ఏ విధంగా ఉంది? కలిసినారు ఎప్పుడన్నా?
వ్యక్తిగతంగా బాగుంటది. ఏమిటి దాంట్లో ఆయన ముఖ్యమంత్రి గారు, నేను ఎమ్మెల్యేని, బాగుంటాయి సంబంధం.
మీ నియోజకవర్గ సమస్యల పైన, అభివృద్ధి
అడుగుతా ఉంటున్నాను. అంటే సమస్య పోరాడుతున్నాను, ఇంకా సరిగ్గా లేదు, దాన్ని బట్టి నిలది ఇంకా చాలా ఇబ్బందికరంగా ఉంది.
ఎప్పుడన్నా మీ మధ్య కాంగ్రెస్ బీజేపీ మాటలు ఎప్పుడైనా జరిగినాయా మీకు Revanth Reddy?
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.